ప్రియులారా, ఈ సమయంలో మనము బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనలు గ్రంథము ఎనభై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును. అయ్యో ఇజ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అని రాయబడి ఉన్నది. చూడండి, ఈ వచనాన్ని కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ప్రభు అంటూ ఉన్నాడు, అయ్యో ఇజ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, అయ్యో అనే పదము ఎప్పుడు ఉపయోగిస్తారు అని మనం ఆలోచన చేసినట్లయితే, మనం బాధలో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, ఎవరైనా మన మాట వినకుండా మన మాటల్ని పెడచెవిన పెట్టి వారు దిగజారినటువంటి స్థితిలో ఉన్నప్పుడు, లేదా నష్టాన్ని ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, అయ్యో నా మాట వింటే బాగుంటుండే కదా అని చెప్పేసి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ సమయంలో ఈ వచనంలో ఎవరా మాటను ఉపయోగిస్తూ ఉన్నారు అంటే సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు మనందరిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యో నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుడు మనకు మేలు చెయ్యాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు మనల్ని మేలుల గుండా నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మనం దేవుని మాటలకు లోబడినప్పుడు. బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఇజ్రాయేలీలు చాలా సందర్భాలలో దేవుని మాటలు వినకుండా, ఆయన మాటల్ని పెడచెవిన పెట్టి దేవునికి విధేయత చూపించకుండా చాలా సందర్భాలలో నష్టపోయినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, ఇజ్రాయేళ్ళ జీవితాన్ని మన ముందు పెట్టి, అయ్యా మీరు వారిలాగా నా మాట వినకుండా ఉండకండి, మీరు నా మాట వింటే మీకే మేలు కలుగుతుంది, మీకే సహాయము దొరుకుతుంది. దేవుడు దేవుని మాట వినేవారికి తోడుగా ఉండడానికి అవకాశం ఉంటది. కాబట్టి నా మాట వింటే నీకెంత మేలు అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మనం బైబిల్ గ్రంథంలో కనుక జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుని మాటలకు లోబడి బాగుపడినటువంటి వారు ఉన్నారు. అదేవిధంగా దేవుని మాటలకు లోబడకుండా చెడిపోయినటువంటి వారు కూడా బైబిల్ గ్రంథంలో కొంతమంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ రోజున ఈ రెండు రకాల మనుషుల్ని ఒకసారి గనక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుని మాట విని బాగుపడినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనందరికీ తెలిసినటువంటి ఒక వ్యక్తిని మనం ఆలోచన చేద్దాం ఈ సమయంలో. ఆ వ్యక్తి ఎవరు అంటే అబ్రహాము భక్తుడు. దేవుని మాట వినకుండా నష్టపోయినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఆయన కూడా మనందరికీ తెలిసినటువంటి వ్యక్తే. ఒకే ఒక సందర్భంలో ప్రభువుకు లోబడకుండా చాలా నష్టాన్ని కొని తెచ్చుకున్నట్లుగా ఆయన జీవితం మనకు బోధిస్తూ ఉంటది. ఆయన ఎవరు అంటే యోనా ప్రవక్త.
చూడండి, వీరిద్దరి జీవితంలో నుండి ఒక ఆరు వ్యత్యాసాలను గనక మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రాహాము గురించి మనం మొదటగా ఆలోచన చేసినట్లయితే, దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు, అయ్యా నీవు లేచి నీ దేశము నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి బయలుదేరి నేను చూపించే దేశానికి వెళ్ళు అని చెప్పినప్పుడు అబ్రాహాము లోబడి వెళ్ళినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. మరి ఆ సమయంలో అబ్రహాముకు దేవుని పేరేమైనా తెలుసా అని మనం ఆలోచన చేసినట్లయితే, నిర్గమకాండము ఆరో అధ్యాయము మూడో వచనంలో రాయబడి ఉంటది, అబ్రాహాము కంట దేవుని పేరు కూడా తెలియదంట అబ్రాహాము విధేయత చూపించినప్పుడు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాముతో ప్రభువు మాట్లాడినప్పుడు అబ్రహాముకు దేవుని గురించి ఏమైనా తెలుసా అంటే, బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము రెండో వచనంలో రాయబడి ఉంటది. అబ్రాహాము ఊర్ అనబడినటువంటి పట్టణంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఆ పట్టణ జనాభా దాదాపుగా రెండు లక్షల మంది నివసిస్తూ ఉన్నారంట ఆ రోజుల్లోనే. ఆ ప్రజలతో కలిసి బ్రతుకుతూ ఉన్నప్పుడు ఊర్ అనబడినటువంటి పట్టణంలో ఇతర దేవుళ్ళను, దేవతలను ఆరాధించినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అంతేగాని నిజదేవుని గురించినటువంటి విషయాలు ఏవి కూడా అబ్రహాముకు తెలియదు. అబ్రహాంతో ప్రభువు మాట్లాడినప్పుడు అబ్రాహాము లోబడి బయలుదేరి వెళ్ళినప్పుడు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాముతో ప్రభువు మాట్లాడినప్పుడు అబ్రహాముకు దేవుడేవైనా ఆధారాలు ఇచ్చినాడా అని మనం ఆలోచన చేసినట్లయితే, రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాయబడి ఉంటది. నిరీక్షణకు ఆధారము లేనప్పుడంట అబ్రాహాము నిరీక్షణ కలిగి నమ్మినాడంట. అసలు ఎలాంటి ఆధారాలు లేనప్పుడు, విశ్వసించడానికి అసలు అవకాశమే లేనప్పుడు అబ్రహాం అంట దేవుని మీద విశ్వాసంతో బయలుదేరి వెళ్ళినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాంతో ప్రభు బయలుదేరి వెళ్ళమని చెప్పినప్పుడు ఎక్కడికి వెళ్ళాలోనైనా చెప్పాడా అని మనం ఆలోచన చేసినట్లయితే, మన అందరికి తెలిసినటువంటి మాటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడి ఉంటది. అబ్రాహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి బయలుదేరి వెళ్ళినాడంట. ఆ మాటలు చెబుతూ ప్రభువు చెప్పేటువంటి మరొక మాట ఏంటిది అంటే, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకుండానే బయలుదేరి వెళ్ళిపోయిందంట. వెళ్ళమని చెప్పాడు కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా అబ్రాహాము దేవునికి లోబడినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉన్నది. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాముతో ప్రభువు మాట్లాడినప్పుడు అబ్రహాముకు కనీసం ఏమైనా దేవుని మాటలైనా తెలుసా అంటే, వాక్యం ఏమైనా తెలుసా అంటే, అబ్రాహాము కాలంలో వాక్యమే లేదు. ఎందుకంటే మొదటి ఐదు పుస్తకాలను రాసింది ఎవరు అంటే ఆ మోషే ప్రవక్త. మనందరికి తెలిసినటువంటి విషయమే. చూడండి, ఆ పుస్తకాలను తోరా అని పిలుస్తూ ఉంటారు. ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు ఐదు పుస్తకాలను రాసింది మోషే ప్రవక్త. అంటే అబ్రాహాము కాలంలో వాక్యమే లేదు. అంటే దేవుని మాటలు కూడా అబ్రహాముకు తెలియదు. దేవుడు మాట్లాడినటువంటి మాటల మీద ఆధారపడి దేవుణ్ణి విశ్వసించి ఆయన దేవునికి లోబడి వెళ్ళినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది. ఇక చివరిగా ఆరో విషయాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాముతో ప్రభువు మాట్లాడినప్పుడు సౌకర్యాలు ఏమైనా ఉన్నాయా ఆయన లోబడి వెళ్తూ ఉన్నప్పుడు, లేదా రోడ్ ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా అని మనం ఆలోచన చేసినట్లయితే ఎలాంటి సౌకర్యాలు లేవండి. ఆయనకు బస్సెస్ కానీ, ట్రైన్స్ కానీ, ఏరోప్లేన్స్ కానీ ఏవీ లేవు. అయినప్పటికీ సౌకర్యాలు లేనటువంటి ఆ పరిస్థితుల్లో కూడా అబ్రాహాము దేవుని మాటలకు లోబడి వెళ్ళినట్టుగా, విధేయత కలిగి జీవించినట్టుగా అబ్రాహాము జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. తత్ఫలితంగా ప్రభు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యో ఇజ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు కదా. అబ్రాహాము దేవుని మాటలకు లోబడినందుకు దేవుడు అబ్రహాముకు చేసినటువంటి మేలేంటిది అని మనం ఆలోచన చేసినట్లయితే ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనంలో రాయబడినది, అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను అని రాయబడి ఉన్నది. అన్ని విషయాల్లో దేవుడు ఎన్ని విషయాల్లో ఆశీర్వదించాలో అన్ని విషయాల్లో అబ్రహామును దేవుడు ఆశీర్వదించినడు అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, అన్ని రకాలుగా దీవించబడడానికి, అన్ని రకాలుగా దేవుని సహాయాన్ని పొందుకోవడానికి, దేవుడు అతన్ని వెన్నంటే ఉండి కాపాడడానికి కారణం ఏంటిది అని మనం ఆలోచన చేసినట్లయితే అబ్రాహాము దేవునికి లోబడి వెళ్ళినాడు. ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళాడో ఇంతవరకు మనం ఒక ఆరు విషయాల్ని ధ్యానించినామండి. దేవుని పేరు తెలియకపోయినా, దేవుని గురించినటువంటి విషయాలు ఏవి తెలియకపోయినా, వాక్యము తెలియకపోయినా, ఎలాంటి ఆధారాలు లేకపోయినా, ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా, సౌకర్యాలు ఏమీ కూడా లేకపోయినా అబ్రాహాము భక్తుడు ప్రభువుకు లోబడినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉన్నది. తత్ఫలితంగా అన్ని విషయాల్లో దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగా వాక్యంలో మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే ఈ రోజున మనం కూడా ప్రభువుకు లోబడితే మనల్ని కూడా దేవుడు హెచ్చించడానికి, దీవించడానికి, మనకు కూడా సహాయము చేయడానికి అవకాశం ఉంటుంది. మనల్ని కూడా పరలోకానికి చేర్చడానికి అవకాశం ఉంటుంది. మరి రోజున అబ్రాహాము లాంటి విధేయతను మనం కనుపరుస్తూ ఉన్నామా?
లేదంటే యోనా ప్రవక్త లాగా మనం జీవిస్తూ ఉన్నామా? చూడండి, యోనా ప్రవక్త అనగానే చాలా మంది ఆలోచన చేసేటువంటి విషయం ఏంటిది అంటే అవిధేయుడు అనేటువంటి పేరే పెట్టేస్తూ ఉంటారు. అయితే వాస్తవం ఏంటిది అంటే యోనా ప్రవక్త లోబడకుండా ఉన్నది ఒక్క సందర్భంలోనే. దానికి కారణం కూడా ఉన్నది. నినివే రాజు వచ్చేసి ఇజ్రాయేలీలను బానిసలుగా చేసుకొని వెళ్తూ ఉన్నారు కాబట్టి వారు వీరి మీదకి దండెత్తి రాకుండా ఉండడానికి ఇప్పుడు యోనా ప్రవక్త వెళ్ళి అక్కడ సువార్త ప్రకటిస్తే వారు మారు మనసు పొందుకుంటే గనక దేవుడు కరుణగల్లవాడు కాబట్టి వారిని మళ్ళీ కాపాడితే మమ్మల్నే బానిసల్ని చేస్తాడు అని చెప్పేసి తన ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమతో దేవునికి లోబడకుండా ఎంత నష్టాన్నైనా భరిస్తా అని చెప్పేసి అవిధేయతను కనుపరిచింది ఆ ఒక్క సందర్భంలోనే. ఆ ఒక్క సందర్భంలో ఆయన లోబడకపోతే మనము అనేక సార్లు చెబుతూ ఉంటాం, యోనా ప్రవక్త పేరు జ్ఞాపకం రాగానే ఆయన దేవునికి లోబడలేదు అని చెప్పేసి. సరే, ఆ మాట ప్రకారమే గనక మనం ఆలోచన చేసినట్లయితే ఆయన లోబడింది ఒక్కసారే అయినప్పటికీ యోనా ప్రవక్త ఎలాంటి పరిస్థితుల్లో లోబడలేదో మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాముకు వేసినటువంటి ఇవే ప్రశ్నల్ని మనం యోనా జీవితంలో గనక ఒకసారి చూసినట్లయితే, అబ్రహాముకు దేవుని పేరు కూడా తెలియదు లోబడినప్పుడు. మరి యోనా ప్రవక్తకు తెలియదా అంటే యెహోవా అనే నామము తెలుసు. అంటే దేవుని నామము తెలిసినా లోబడలేదు ఒక సందర్భంలో. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆ దేవుని గురించినటువంటి విషయాలు ఏమైనా తెలియదా అంటే ఆయన ఆల్రెడీ ప్రవక్తగా ఉన్నాడు, ఆయనకు పేరు తెలుసు, దేవుని గురించినటువంటి చాలా విషయాలు ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన దేవుని సేవకుడిగా సేవలో వాడబడుతూ ఉన్నాడు, దేవుని ప్రవక్తగా పిలువబడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని గురించినటువంటి అన్ని విషయాలు ఆయనకు తెలుసు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోనా ప్రవక్త ప్రభువుకు లోబడకుండా ఉన్నప్పుడు మరి యోనా ప్రవక్త దగ్గర దేవుని గురించినటువంటి ఆధారాలు ఏమైనా లేవా అని మనం ఆలోచన చేసినట్లయితే చాలా ఆధారాలు ఉన్నాయండి. అప్పటికే ఐగుప్తు దేశం నుండి దేవుడు ఇజ్రాయేలీలను కనాను దేశానికి నడిపించినాడు. అక్కడ చేసినటువంటి అద్భుతాలు, అక్కడ చేసినటువంటి సహాయములు, ఎన్నో ఆధారాలు యోనా ప్రవక్తకు తెలుసు. అంతేకాకుండా కనాను దేశానికి వచ్చిన తర్వాత కూడా రకరకాల అద్భుతాలను, రకరకాల సహాయములను దేవుడు చేసినాడు. అంతేకాకుండా యోనా ప్రవక్త ద్వారా కూడా దేవుడు చాలా మేళ్లు చేసినాడు ఇజ్రాయేలీలకి. అంటే చాలా ఆధారాలు ఉన్నాయి దేవుడు నిజమైన దేవుడు అని చెప్పడానికి. అంతేకాకుండా ఆయన ప్రవక్తగా కూడా ఉన్నాడు. అన్ని ఆధారాలు ఉన్నప్పుడు కూడా యోనా ప్రవక్త ఒక సందర్భంలో దేవునికి లోబడలేకపోయారు. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే వాక్యము తెలియదా యోనా ప్రవక్త కంటే? ఆయన ప్రవక్త కాబట్టి ఆల్రెడీ అప్పటి వరకు ఉన్నటువంటి పుస్తకాలన్నీ తెలుసు. అప్పటి వరకు మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే మోషే ప్రవక్త రాసినటువంటి ఐదు పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా దావీదు భక్తుడు రాసినటువంటి కొన్ని కీర్తనలు, సొలొమోను రాసినటువంటి కొన్ని కీర్తనలు, సామెతలు కూడా అందుబాటులో ఉండి ఉండొచ్చు. అంటే దాదాపుగా కొంచెం వాక్యం కూడా యోనా ప్రవక్తకి తెలుసు. అయినప్పటికీ ఒక సందర్భంలో దేవునికి లోబడలేకపోయాడు. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఎక్కడికి వెళ్ళాలో యోనా ప్రవక్తకు తెలియదా అంటే యోనా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనంలో దేవుడు ఖచ్చితంగా చెప్పినాడు, అయ్యా నీవు నినివే మహాపట్టణానికి వెళ్ళి దానికి దుర్గతి కలగబోతుందని ప్రకటించమని చెప్పినాడు. అంటే యోనా ప్రవక్తకు ఎక్కడికి వెళ్ళాలో ఖచ్చితంగా దేవుడు ఆజ్ఞాపించినాడు. అబ్రహాంకేమో ఎక్కడికి వెళ్ళాలో చెప్పకపోయినా లోబడ్డాడు. యోనా ప్రవక్తకేమో ఎక్కడికి వెళ్ళాలో చెప్పినా గానీ లోబడలేదంట, తెలిసినా గానీ లోబడలే ఆ సందర్భంలో. ఆరోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఫెసిలిటీస్, సౌకర్యాలు ఏమైనా బాలేవా యోనా ప్రవక్త లోబడకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే, యోనా ప్రవక్త నినివే పట్టణానికి వెళ్ళమంటే తార్షీషు ప్రాంతానికి పారిపోతున్నదే ఒక ఓడలో మంచిగా నిద్రపోతూ ఉన్నాడు. ఓడనాయకుడు వచ్చే మాట్లాడుతూ ఉంటాడు, ఓ ఈ నిద్రపోతా నీకేమి వచ్చినది, లేచి నీ దేవునికి ప్రార్థించుము అని చెప్పేసి ఆయనను హెచ్చరించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే దాదాపుగా కొన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయి ఆయనకు. సౌకర్యాన్ని దేవుడు కలిగించినప్పటికీ అన్ని ఫెసిలిటీస్ కూడా కొన్ని కొంచెము మట్టుకు ఆయనకు అనుకూలంగా ఉన్నప్పటికీ యోనా ప్రవక్త ప్రభువుకు లోబడనట్టుగా ఈ సందర్భంలో మనకు కనిపిస్తూ ఉంటది. తత్ఫలితంగా యోనా ప్రవక్త ప్రాణాలు కోల్పోయే పరిస్థితిలోనికి దిగజారినాడు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. మూడు రోజులు ఒక గొప్ప మత్స్యము కడుపులో ఇబ్బంది పడ్డాడు. ఆయనకు వెలుగు లేదు, ఆయన ఎక్కడున్నాడో తెలియదు, ఆయన ప్రాణాలతో ఉన్నాడో లేడో కూడా ఆయనకు తెలియదు. అలాంటి స్థితిలోనికి యోనా ప్రవక్త దిగజారడానికి, ఒక అన్యుని చేత హెచ్చరింపబడడానికి, ప్రాణాలు పోయే స్థితిలోనికి వెళ్ళడానికి కారణం ఏంటిది అంటే ఒక్కసారి యోనా ప్రవక్త ప్రభువుకు లోబడనందుకే అంత ప్రమాదం వచ్చినది. అందుకే ప్రభువు అంటూ ఉన్నాడు, అయ్యో ఇజ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఇప్పటి వరకు మనము అబ్రహాము ఎలాంటి పరిస్థితుల్లో లోబడ్డాడో తెలుసుకున్నాము, యోనా ప్రవక్త ఎలాంటి పరిస్థితుల్లో లోబడలేదో తెలుసుకున్నాం. మరి ఇప్పుడు యోనా ప్రవక్తతో మన జీవితాన్ని కంపేర్ చేసుకుంటే, ఎందుకంటే యోనా ప్రవక్త ఒక్కసారి లోబడకపోతేనే మనం ఎన్నోసార్లు అవిధేయుడు అవిధేయుడు అని చెబుతూ ఉంటాం. మరి మన జీవితాన్ని మనం పరీక్షించుకుంటే మనం ఎన్నో సందర్భాలలో ఎన్నోసార్లు దేవుని మాటలకు లోబడకుండా ఉంటూ ఉన్నాం. మరి యోనా ప్రవక్తతో మన జీవితాన్ని గనుక ఒకసారి సరిచూసుకుంటే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాము అంటే, యోనా ప్రవక్తకి దేవుని పేరు యెహోవా అనే నామము మాత్రమే తెలుసు. అదే మన జీవితాన్ని కనుక మనం పరీక్షించుకుంటే మనకు యెహోవా అనే నామము తెలుసు, అంతేకాకుండా యేసుక్రీస్తు అనే నామము కూడా తెలుసు. మనకు రెండు పేర్లు తెలుసు. యోనా ప్రవక్త కన్నా ఒకే ఒక్క పేరు తెలుసు, యెహోవా అనే నామం. అంటే ఈ యోనా ప్రవక్త కంటే బెటర్ స్థితిలో మనమే ఉన్నాం పేరు విషయంలో. రెండోదిగా దేవుని గురించినటువంటి విషయాల దగ్గరకు వచ్చేసరికి యోనా ప్రవక్తకి ఐదు పుస్తకాలే అందుబాటులో ఉన్నాయి. అదే మన జీవితాన్ని కనుక మనం పరీక్షించుకున్నట్లయితే అరవై ఆరు పుస్తకాలతో కూడినటువంటి సంపూర్ణమైనటువంటి బైబిల్ మన చేతిలో ఉన్నది. అంటే యోనా ప్రవక్త కంటే కూడా ఎక్కువ విషయాలు మనకే తెలుసు దేవుని గురించి. అన్ని విషయాలు మనకు తెలుసు. మరి తెలుసుకున్నటువంటి మనము, వాక్యాన్ని ధ్యానిస్తున్నటువంటి మనము ప్రభువుకు లోబడుతూ ఉన్నామా? మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోనా ప్రవక్త కాలంలో ఆధారాలు కొన్ని ఉన్నప్పటికీ లోబడలేకపోయారు. మరి ఈ రోజున మన జీవితాన్ని కనుక మనం పరీక్షించుకుంటే మనకు ఆధారాలు లేవా అంటే యోనా ప్రవక్త కంటే ఎక్కువ ఆధారాలు మన దగ్గరనే ఉన్నాయి. ఎందుకంటే యోనా ప్రవక్త టైంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకా భూమి మీద కూడా రాలే. యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వచ్చినటువంటి ఆధారాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఎన్నో ఆధారాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి, చరిత్రలో ఉన్నాయి, శాస్త్రవేత్తల పరిశోధనలో ఇప్పటికీ బయట పడుతూనే ఉన్నాయి. అన్ని ఆధారాలను చూస్తున్నటువంటి మనము, యోనా ప్రవక్త కంటే ఎక్కువ ఆధారాలను తెలుసుకున్నటువంటి మనము ఈ రోజున ప్రభువు మాటలకు లోబడుతూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోనా ప్రవక్తకి ఎక్కడికి వెళ్ళాలో తెలుసు, నినివే పట్టణానికి అని చెప్పేసి. మరి మన జీవితాన్ని కనుక ఒకసారి పరీక్షించుకున్నట్లయితే మన పౌరస్థితి పరలోకంలో ఉన్నదని మనకు కూడా తెలుసు. మన గమ్యస్థానం పరలోకం అని తెలుసు. ఈ లోకం శాశ్వతము కాదు, మనం ఎప్పటికైనా పరలోకానికి చేరుకోవాల్సిందే. ఎందుకంటే అదే మన గమ్యస్థానం అనే పూర్తి విషయం మనకు కూడా తెలుసు. మరి తెలుసుకున్నటువంటి మనము లోబడుతూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యోనా ప్రవక్త కాలంలో ఐదు పుస్తకాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి బైబిల్ గ్రంథంలోని. అదే మన జీవితాన్ని కనుక మనం పరీక్షించుకున్నట్లయితే సంపూర్ణమైనటువంటి బైబుల్ అరవై ఆరు పుస్తకాలతో ముద్రింపబడి ఈ రోజున మన చేతిలో ఉన్నది. అంటే వాక్యము కూడా యోనా ప్రవక్త కంటే మనకే ఎక్కువ తెలుసు. ఇక చివరిగా సౌకర్యాల విషయానికి వచ్చినా సరే మన దగ్గరనే సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి. అది బైబిల్ విషయంలో కావచ్చు, ట్రాన్స్పోర్ట్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో చూసుకున్నా యోనా ప్రవక్త కంటే బెటర్ స్థితిలో మనమే ఉన్నాం. మరి ఇన్ని సౌకర్యాలను దేవుడు మనకు కలిగించినప్పుడు మరి దేవుని మాటలకు లోబడుతూ ఉన్నామా?
లేదంటే దేవుని మీదనే తిరగబడుతూ ఉన్నామా? యోనా ప్రవక్త ఒక్కసారి లోబడకపోతేనే అవిధేయుడు అనే ముద్ర వేసినాం. మరి మనల్ని ఏమనాలండి? ఒకసారి ఆలోచించండి. మనం ఎన్నోసార్లు దేవునికి లోబడకుండా దేవుని మీద తిరుగుబడుతూ ఉన్నాం. మరి మనల్ని ఏమని పిలవాలా? మరి రోజు మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికీ, దేవుని గురించినటువంటి సంపూర్ణమైనటువంటి విషయాలు తెలుసుకున్నప్పటికీ, మన గమ్యస్థానం పరలోకమే అని తెలుసుకున్నప్పటికీ, అన్ని రకాల సౌకర్యాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ ఇంకా ప్రభువుకు లోబడకుండా ఉన్నట్లయితే మరి మనము ఏ విధంగా పిలువబడతాం దేవుని దగ్గర? మన సాక్ష్యం ఏ విధంగా ఉంటది? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. అందుకే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనంలో రాయబడి ఉంటది, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేసి తిని, అయితే వారు నా మీద తిరగబడి ఉన్నారు అని రాయబడి ఉన్నది. చూడండి, దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నది ఎవరితో అంటే మనుషులతో. అందుకే ప్రతిరోజు సాయంకాలం చల్లపూట ఆదాము దగ్గరికి వచ్చి ప్రభువు మాట్లాడేవాడు. ఆ తర్వాత కాలంలో ఎంతో మంది భక్తులతో ప్రభువు మాట్లాడినాడు. ఈ రోజున కూడా దేవాది దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నది నీతో, నాతో, మనుషులతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ మనతో మాట్లాడకుండా యెషయా ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు అంటే యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ఆకాశంతో మాట్లాడుతూ ఉన్నాడు, భూమితో మాట్లాడుతూ ఉన్నాడు. తన బాధని, తన వేదనని తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రభువు అంట పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేస్తే, ప్రయోజకులుగా చేస్తే, ఆ గొప్పవారైన తర్వాత దేవుని మీదనే తిరగబడుతూ ఉన్నారంట ప్రభువు మాటలకు లోబడకుండా. ఈ రోజున దేవుణ్ణి బాధ పెట్టే స్థితిలో మనం ఉన్నామా? దేవుణ్ణి దుఃఖపరిచే స్థితిలో మనం ఉన్నామా? లేదంటే ప్రభువు మాటలకు లోబడి దేవుణ్ణి సంతోష పెడుతూ ఉన్నామా? ఈ రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? ప్రభువు మనకు మేలు చేయాలని ఆశపడుతూ, మనల్ని హెచ్చించాలని ఆశపడుతూ, మనకు సాతాను మీద విజయాన్ని ఇవ్వాలని ఆశపడుతూ, మనల్ని పరలోకానికి చేర్చాలని ఆశపడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యో ఇజ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు అని చెప్పేసి. మరి మనకు మేలు కావాలనే ఆశ ఉన్నది, మంచిదే. దేవుడు చెయ్యడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మరి మనము దేవుని మాటలకు లోబడడానికి సిద్ధంగా ఉన్నామా? లోబడే మనస్సు మనకుందా? లేదంటే దేవుని మీదే తిరగబడుతూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. ఈ సమయం నుండైనా దేవుడు చెప్పే ప్రతి మాట నా మేలు కోసమే, నన్ను హెచ్చించడం కోసమే, నన్ను పరలోకానికి చేర్చడం కోసమే అని చెప్పేసి గుర్తించి ప్రభువు చెప్పే ప్రతి మాటకు లోబడుదాం. దేవుని సహాయాన్ని పొందుకుందాం. దేవుని రాకడకు మనమందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.